హాయ్ ఎవ్రీవన్, ఈరోజు తాటి తేగలు తింటే వచ్చే అద్భుతమైన ఉపయోగాల గురించి మనం చెప్పుకుందాం. తాటి టెక్కలు నాటితే వచ్చే మొలకల్ని తేగలని అంటారు. వీటిని ఉడకపెట్టేదాకా కూడా ఉడకపెట్టి లేదా కాల్చి కూడా తింటారు. అయితే తాటి తేగల్లో B one, B two, B three, అట్లాగే vitamin C, potassium, phosphorus, calcium, magnesium, iron పుష్కలంగా లభిస్తాయి. చూడండి ఎన్ని చెప్పుకున్నామో, B one, B two, B three, అలాగే విటమిన్ సి, ఇది రెండుకు ఉపయోగం కదా. అలాగే పొటాషియము, ఫాస్ఫరస్, కాల్షియం. కాల్షియం వల్ల మన నరాలు స్ట్రాంగ్గా ఉంటాయి కదా, బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి కాల్షియం వాడతారు. అలాగే మెగ్నీషియం, ఐరన్ ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా తాటి తేగలో ఉండే విటమిన్ సి, విటమిన్ సి తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచి రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. అంటే మనకి స్టామినా ఎక్కువగా ఉండేలా చేస్తుంది. రోగనిరోధక శక్తి ఉంటేనే కదా మనం ఏ పనైనా చేయగలుగుతాం. లేకపోతే పిల్లలకి కూడాను చిన్న చిన్న విషయాలకే ఏంటి ఏదో ఒకటి అటాక్ అవుతూ ఉంటుంది. అంచేత వాడు దేనికి కూడా తట్టుకునే శక్తి ఉండదు. చేత రోగనిరోధక శక్తి మెరుగుపడాలంటే కూడా ఈ యొక్క తేగలు తింటే మంచిది. పిల్లలకు కూడా వాటి యొక్క ఉపయోగాలు చెప్పి వాటి ఒకసారి టేస్ట్ చేస్తే వాళ్ళే తింటారు. అవేంటో అనుకుని పిల్లలు ఈ మధ్యకాలంలో తినడం లేదు. తేగలకి బ్లడ్ క్యాన్సర్ని తొలగ తొలి దశలోనే నిర్మూలించే శక్తి ఎక్కువ. ఈ తేగలు తినడం వల్ల బ్లడ్ క్యాన్సరు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కనుక తగ్గుతుందట తేగలు తినే వల్ల తినడం వల్ల. కానీ తేగలు సీజనల్ ఫ్రూట్స్ కదా, సీజనల్గా వస్తాయి కదా, ఎప్పుడైతే దొరకవో సీజనల్గా వచ్చినప్పుడే మనం సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉంటే మంచిది. రక్తంలో కొలెస్ట్రాల్ పేరుకునే అవకాశం ఉండదు. కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అందరూ చెప్తూనే ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. కొలెస్ట్రాల్ ఉండడం వల్ల గుండె జబ్బులు వస్తున్నాయి, గుండె జబ్బులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కానీ ఈ తేగలు తినడం వల్ల ఏం చేస్తాయంటే కొలెస్ట్రాల్ పెరుగుకునే శక్తి తగ్గిస్తున్నాడు, పేరుకోనివ్వకుండా చేస్తుంది. కాబట్టి గుండె జబ్బులు వచ్చే ఆస్కారం కూడా తక్కువే. అలాగే తాటి తేగల్ని మధుమేహం మధుమేహులు అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు తినడం వల్ల కూడా రక్తంలో చక్కెర స్థాయి అదుపులో ఉంటుంది. షుగర్ కూడా అదుపులో ఉంచడానికి ఇది తోడ్పడుతుంది అనమాట. ఇంకా ఏంటి, ఈ తేగల్లో ఉండే కాల్షియము ఎముకల్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఎముకలు స్ట్రాంగ్గా ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలుగుతాము. కాబట్టి ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి ఈ యొక్క తేగలు ఉపయోగపడతాయి. పూర్వం వాళ్ళు చాలా స్ట్రాంగు, మా వాళ్ళు ఇప్పుడు మనకి ఓపిక లేవని అనుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు ఇవన్నీ తినేవారు. వాళ్ళ యొక్క తెలిసినా తెలియకపోయినా కూడా వాళ్ళు ఇవన్నీ తినడం వల్ల, సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువగా తినడం వల్ల వాళ్ళకి ఏ రోగాలు ఉండేవి కాదు. అంచేత ఇవన్నీ కూడా మళ్ళీ తింటేనే మనకి ఆ యొక్క స్ట్రాంగ్నెస్ వస్తుంది. మనం స్ట్రాంగ్ ఏ పనైనా చేయగలుగుతాం. అలాగే రక్తహీనత రక్తహీనత మహిళల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది, పిల్లల్లో కానీ. ఆ రక్తహీనత ఉన్నప్పుడు వాళ్ళు అలా బాధపడే స్త్రీలు రోజుకి కనీసం ఒక తేగైనా సరే తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మనం హెల్తీ హెల్తీగా హ్యాపీగా ఉండాలి అంటే సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉండాలి. ఎంతసేపు జంక్ ఫుడ్స్ తినడము అవి కాదు. ఇవి తినడం వల్ల ప్రకృతిలో దొరికేవి ఈ జామకాయలని, తేగలని, అట్లాంటివన్నీ కూడా, దుంపలు ఇవన్నీ కూడా ఎంతో మేలు చేస్తాయి మనకి. ఇవి తింటే హెల్తీగా ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.